తెలంగాణ రాష్ట్రంలో ఫామ్ హౌస్ పాలనను కోరుకుంటున్నారని వాళ్లు చేయించుకున్న సర్వేలోనే విస్తుపోయే వాస్తవాలు ప్రజలు వెల్లడించారని తెలియజేస్తూ, ఇంకా చూస్తూ ఊరుకుంటే ఆయంత రాష్ట్రాన్ని ఆగం పట్టిస్తరని, మన పాలన ఉన్నప్పుడు ప్రతి ఏటా 15,000 కోట్ల ఆదాయాన్ని పెంచుకుంటూ రాష్ట్రానికి సమకూర్చే విధంగా ముందుకెళ్లాం. కానీ ఇప్పుడున్న పరిస్థితి కాగ్ రిపోర్టు ద్వారా 15,000 కోట్లు ఆదాయం తగ్గుతుందని, దాని మూలంగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదని, ఇంకా పథకాలు ఎట్లా అమలు చేస్తారని, వాళ్లకి పాలన చేత కాదని తెలియజేస్తూ, పాపం తెలంగాణ ప్రజలు అమాయకులని తులం బంగారానికి ఆశపెట్టి రాష్ట్రాన్నే మొత్తం ఆగమాగం పట్టించిండ్రు ఈ కాంగ్రెసోళ్లు. ఇక నేను కొట్టే దెబ్బ మామూలుగా ఉండదని పలు అంశాలను కేసీఆర్ వెల్లడించడం జరిగింది.
ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటది? వరి ఉంటది, మక్కు ఉంటది, అల్లం ఉంటది. కాంగ్రెస్ వాళ్ళు ఎంత మంచి చేస్తే పారబడి తవ్వచ్చు కూడా. లంగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి, అంతే కదా. నేను ఏమంటున్నా అంటే, అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి. ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీోడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు. చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే 70% మనకు వచ్చింది, 30% మనకు వచ్చింది. వాడు పెట్టింది, మనం పెట్టింది కాదు.